హాయ్ అండి, గుడ్ మార్నింగ్ ఎవ్రీబడి. నేనైతే వాగు దాటుతున్నాను. మెల్లమెల్లగా నేను ముందుగా చెప్పులు నా చేత్తో పట్టుకొని కెమెరా ఆన్ చేసుకొని వాగైతే దాటుతున్నాను. ఈ వాగు ఫ్లోటింగ్ ఉన్న సమయంలో అయితే మనం దాటడం చాలా కష్టం, వెరీ వెరీ డేంజరస్ అనమాట. కానీ ఇప్పుడు ఫ్లోటింగ్ కొంచెం తక్కువగా ఉంది కదా, కాబట్టి నేను దాటుతున్నాను. కొంచెం ముందుకెళ్తే అక్కడ ఫ్లోటింగ్ ఎక్కువగా ఉంది, కానీ తప్పదు, ఇంటికి చేరుకోవాలంటే మరి వాగు దాటాల్సిందే. ఏదో విధంగా ధైర్యం చేసి దాటుతున్నాను. నేను చాలా రేర్గా ఈ వాగులు దాటుతూ ఉంటాను.
మనం అయిపోయినట్టే.
చూడండి,
కాబట్టి నేను ఇక్కడ నుంచి అక్కడికి జంప్ చేయాలనుకుంటున్నాను. నేను జంప్ చేసుకో జంప్ చేయ చేయగలనా లేదా, కానీ నాకైతే కాన్ఫిడెన్స్ ఉంది, ఫుల్గా జంప్ చేయగలను. ముందుగా అయితే నా చెప్పుల్ని అవతల విసిరేస్తాను. నా చెప్పులు వెళ్ళిపోయి అవతల అయితే జంప్ చేస్తాను. ఆ మొత్తానికి దాటి దాటేసాను నేను. చూడండి, ఎంత పెద్ద వాగు.
ఇది గొల్లోరివలస గ్రామం అండి. చూడండి, ఎటువైపు చూసినా కనీసం సీసీ రోడ్లు అనేది కూడా కనిపించటం అయితే లేదు. గ్రామంలో ఎక్కడ అభివృద్ధి అనేది జరగలేదు. మనకు స్వతంత్రం వచ్చి డెబ్బై ఐదేళ్ళు సుమారుగా అయిపోతున్నా కూడా ఇప్పటికీ కొన్ని మారుమూల ప్రాంతాల్లో ఇలాగే ఉంది. ఇది అంగన్వాడీ బిల్డింగ్ అండి, ఇంటర్ లెవెల్లో చేసి వదిలేశారు. అయితే బిల్లు అయితే అవ్వలేదంట. నేను గ్రామ గ్రామస్తులకు అడిగాను. తర్వాత ఎక్కడ చూసినా పిల్లలు కనిపించట్లేదని చెప్పి ఒక పెద్ద ఆయన్ని అడిగాను. కాకపోతే నా బ్యాడ్ లక్ ఏంటంటే మైకు ఛార్జింగ్ అయిపోయింది, అందుకే వాయిస్ అనేది రికార్డ్ అయితే జరగ నీకు రికార్డ్ అవ్వలేదు. అలా గ్రామం మొత్తం తిరిగానండి. తిరిగి చూసిన తర్వాత మాకు కుళాయి కూడా లేదని చెప్పారు. అక్కడ వికాస సంస్థ వాళ్ళు ఇచ్చిన గ్రావిటీ నీళ్ళు ద్వారానే బతుకుతున్నారు. అది కూడా వర్షం వస్తే పూర్తిగా కలుపు నీళ్ళు వచ్చేస్తుంది. మరి ఇటువంటి నీళ్ళే తాగుతున్నాం బాబు అని చెప్పారు. ఒక జలజీవన్ మిషన్ ద్వారా ఒక బోర్ కానీ ప్రభుత్వం నుంచి ఎటువంటి సహాయం అనేది ఆ గ్రామంలో అయితే నాకైతే కనిపించలేదు. వీళ్ళతో మాట్లాడినప్పుడు వాళ్ళ వాయిస్ రికార్డ్ అవ్వలేదు, అది నాకు చాలా బాధ అనిపించింది. చెప్పారు వాళ్ళు, పిల్లలు ఒక అరగంట అవుతుంది బాబు బయలుదేరి వెళ్ళిపోతున్నారు అని చెప్పగానే నేను వెంటనే చెప్పులు చేత్తో పట్టుకొని పరిగెట్టు పోయాను. ఇంకా అయితే పిల్లలు వాగు దాటుతూ ఆడుకుంటూ వెళ్తున్నారు, కానీ దట్టమైన అడవుల మధ్యలో నుంచి వెళ్తున్నారు. చాలా బాధ అనిపించింది నాకు. ఈ అరకు సంతలో మనకి పైనాపిల్స్ వస్తాయి కదండి, ఈ గ్రామం నుంచి అధిక మొత్తంలో మన మార్కెట్లో వస్తూ ఉంటాయి అన్నమాట పైనాపిల్స్.
అలాగే ప్రభుత్వం చెప్తున్న ప్రతి పిల్లవాడు చదువుకోవాలి అన్న నినాదం ఇక్కడ కేవలం మాటల్లోనే ఉంది. ఈ పిల్లలు ఎదుర్కొంటున్న ఇబ్బందులు ప్రభుత్వానికి కనిపించట్లేదేమో. రోడ్డు లేక, వంతెనలు లేక ప్రమాదాల మధ్య స్కూల్కి వెళ్తున్నారు. పాపం పులులు, ఎలుగుబంట్లు కూడా సంచరించు సంచరిస్తూ ఉంటాయండి మా గ్రామాల్లో. చూడండి, పిల్లలు ఆ వాగు దాటుతున్నారు. వారితో కూడా మాట్లాడదాము, ఏం మాట్లాడతారు చూద్దాం, అడుగుదాము. ఎంత ముద్దు ముద్దుగా బుజ్జి బుజ్జిగా ఉన్నారు రండి. పెద్దోళ్ళు ఎవరు కూడా తోడుగా కూడా వెళ్ళట్లేదండి, వాళ్ళే వెళ్తున్నారు. చాలా బాధాకరం ఇది.
కాదు, నీ పేరేం పేరు బాబు? అమ్మ శ్రీదేవి. నీ పేరు?
బాను.
భాను. ఏ క్లాస్ నువ్వు? ఒకటి.
అడ్డు.
సరే, రోజు మీరు మీకు ఎవరు పెద్దవాళ్ళు అక్కడ డ్రాప్ చేయరా? అవునా? మరి గట్టిగా వర్షం వస్తే మీరు ఇంట్లో ఉండిపోవడమేనా? ఇది కాకుండా ఇంకో గడ్డ ఉంది కదా పెద్దది అక్కడ ముందుకి. అదండి పరిస్థితి. చూడండి, ఈ దట్టమైన అడవుల మధ్యలో నుంచి పిల్లలైతే స్కూల్కి వెళ్ళడం జరుగుతుంది. ఇక్కడ పులులు కానీ ఎలుగుబంట్లు కానీ ఉన్నట్లయితే పిల్లల ప్రాణానికి చాలా హాని ఉంది. కాబట్టి మరి ప్రభుత్వం దృష్టికి తీసుకుని వెళ్ళాలని మనవి చేసుకుంటున్నాను. సరే పదండి, బాయ్. హాయ్ చేయండి. Bye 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 bye. నీ పేరేం పేరు?
రాంబాబు సార్.
రాంబాబు. ఓకే, మీరు ఎంతమంది మొత్తం? పదకొండు మంది. పదకొండు మంది శిష్యులు.
మళ్ళీ ఇద్దరు రాలేదు సార్.
రాలేదా? ఓకే సరే, బాయ్, జాగ్రత్త వెళ్ళండి. ఓకే, thank you నాన్న, thank you.
తిరిగి వస్తున్నప్పుడు దారి మధ్యలో అయితే పీత కనబడది, దాన్ని పట్టుకున్నాను. అది నన్ను కరచడానికి ట్రై చేసింది, బట్ నేను చెప్పులతో తొక్కేసి పట్టుకున్నాను. బహుశా అక్కడ వాటర్ లేకపోవడం వల్ల అది బయటకు వచ్చిందేమో అని చేత్తో పట్టుకున్నాను.
ఇక్కడ బతుకు వెళ్ళిపోయింది.